తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో అంతర్రాష్ట్ర నేరస్తుడిని పట్టుకున్న రాజమండ్రి పోలీసులు. నిందితుడి వద్ద నుంచి సుమారు 50 లక్షల రూపాయల విలువ చేసే బంగారు స్వాధీనం. గాజువాకకు చెందిన బూలా నాగసాయి, మహమ్మద్ సోను, అలీ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఇతనిపై సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 80 కేసులు ఉన్నాయి. నిందితుడి వద్ద నుంచి 463 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఏమండి, కోర్టు ద్వారా తీసుకోవచ్చు. మొన్నటిదాకా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత కొద్దిగా నేరాలు. This is the property. ఇది కస్టడీ తీసుకొని ఇంకా వాళ్ళ వస్తువులు ఇంకా మిగిలి ఉంటే మళ్ళీ రీ రికవరీ చేసుకుంటారు. ప్రతిదీ
అవును, పెడుతున్నారు.
మీరు దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఈడికి ఆడికి చాలా పరిచయం ఉంది. దొంగతనం చేయటం, వీడికి తీసుకురావటం, ఈడేమో బ్యాంకులో పెట్టడం, లేకపోతే అమ్మటం, లేకపోతే ఈడికి డబ్బులు ఇవ్వటం, ఇదంతా లావిష్ లైఫ్ అన్న.
కొన్ని కంప్లీట్ ప్రూఫ్స్ తీసుకోకుండా
విత్ ప్రూఫ్ తో పాటే ఇచ్చినాం. విత్ ప్రూఫ్ తో పాటే ఇచ్చిందో వాళ్ళ దగ్గర ఆల్రెడీ ప్రీవియస్ లో కూడా వీళ్ళు చిన్న చిన్న దొంగతనం. ఇంకో విషయం ఏంటంటే it's intact property, it's intact property. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది. ఏ బ్యాంక్ లో అయినా అట్టికా బ్యాంక్ మాత్రం ఇవ్వడు, అదొక ప్రాబ్లం జరుగుతుంది. ఇంకా స్టేషన్ లో సెంట్రలైజ్ చేస్తున్నాం, అంటే అక్కడ ప్రతిదీ కూడా నెట్
కష్టపడి వీడియోలు చేస్తుంటే తింటావా?
రికార్డ్ అయ్యారు కాబట్టి మనుషులు ఐడెంటిఫై కాగలదు. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాం.
లైటింగ్ వల్ల
మేము కూడా అపార్ట్మెంట్లు మీటింగ్లు అవి పెట్టి అపార్ట్మెంట్లు కమిటీ వాళ్ళు చెబుతున్నాం, బాగుంటుందని చెప్పి చెబుతున్నాం. కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమందిలో ఇంకా మార్పు రావాల్సిందే.
తక్కువ రేటుకి క్వాలిటీ ఉండేది. ఒక అవగాహన కల్పించడం.
సీసీ కెమెరాలు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ సీసీ కెమెరా రికార్డ్ లేకపోతే ఈడని మాకు తెలియదు కదా. ఇది ఎక్కడ అనకాపల్లి, అనకాపల్లి అంటే మేము పట్టుకోవడం.
411 కింద చేసి డీవీఆర్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు బట్ ఇంటికి ఆపోజిట్ నా ఇంటికి ఫ్రంట్ ఒక ఇద్దరు ముగ్గురు ఇలా నాగసాయి అనేవాడిని బస్ స్టాండ్లో పట్టుకున్నాము. వాడిని విచారించగా వాడు
డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు
సోను అనేవాడిని క్యాచ్ చేసి వాడి దగ్గర నుంచి ఇంకా ప్రాపర్టీ టోటల్ గ్రామ్స్ వచ్చేసి 465 గ్రామ్స్. వీడికి సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అట్ the same time వీడు ఆంధ్రాలోనే
అంత ఓకేనా?
6 గంటలకు A1, 6 గంటలకు A1, 10 గంటలకు సార్.
ఊరు వెళ్తున్నారో వాళ్ళ ఫోన్కి కూడా అలర్ట్ మెసేజ్ వస్తుంది.
అంతవరకు సక్సెస్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.